హరే శ్రీనివాస. కార్తీక మహాపురాణము పదహారవ అధ్యాయము. స్తంభ దీప ప్రశంస. వశిష్ఠుడు చెప్తున్నాడు, ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఆ మాసముందు స్నాన దాన వ్రతాదులను చేయుట, సాలగ్రామ దానము చేయుట చాలా ముఖ్యము. ఎవరు కార్తీక మాసమందు తనకు శక్తి ఉన్న దానము చేయురో అట్టివారు రౌరవాది నరక బాధలు పొందెదరు. ఈ నెల దినములు తాంబూల దానము చేయువారు చక్రవర్తిగా పుట్టెదురు. ఆ విధముగానే నెల రోజులలో ఏ ఒక్కరోజు విడవకుండా తులసికోట వద్ద కానీ భగవంతుని సన్నిధిని కానీ దీపారాధన చేసిన యెడల సమస్త పాపములు నశించుటయే కాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానం ఆచరించి భగవంతుని సన్నిధి యందు ధూప దీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాదులతో నారికేళ ఫలదానం చేసిన యెడల చిరకాలము నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానం కలుగును. సంతానం ఉన్నవారు చేసినచో సంతాన నష్టము జరగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై యుందురు. ఈ మాసంలో ధ్వజస్తంభం నందు ఆకాశ దీపం ఉంచిన వారు వైకుంఠమున సకల భోగములు అనుభవింతురు. కార్తీక మాసమంతయు ఆకాశ దీపము కానీ స్తంభ దీపము కానీ ఉంచి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యములు కలిగి వారి జీవితం ఆనందదాయకమగును. ఆకాశ దీపం పెట్టువారు శాలి ధాన్యము కానీ నువ్వులు కానీ ప్రమిద అడుగున పోసి దీపం ఉంచవలెను. దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారును లేక దీపం పెట్టువారి పరిహాసమాడును చుంచు జన్మమెత్తురు. అందులోకొక కథ కలదు, చెప్పెదను వినుము. దీపస్తంభము విప్రుడగుట. ఋషులలో అగ్రగణ్యుడు పేరొందిన మంతగా మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలోనొక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యము పూజలు చేయుచుండెను. కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టుపక్కల మునులు కూడా వచ్చి పూజలు చేయుచుండిరి. వారు ప్రతిదినము ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి కడుభక్తితో శ్రీహరిని పూజించి వెళ్ళుచుండేటి వారు. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూచి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభ దీపం ఉంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరికీ తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి. హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభము పాతి దానిపై దీపమును పెట్టుదము. కావున మనమందరం అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభము తోడుకొని వత్తుము రండు అని పలకగా అందరూ పరమానంద భరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువలు లేని ఒక చెట్టును మొదలంటూ నరికి దాన్ని తీసుకువచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతిరి. దానిపై శాలిధాన్యమును ఉంచి ఆవు నెయ్యితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందు ఒత్తివేసి దీపం వెలిగించిరి. పిమ్మట వారందరూ కూర్చుండి పురాణ పఠనం చేయుచుండగా పెళపెళమని శబ్దం వినిపించి అటు చూడగా వారు పాతిన స్తంభం ముక్కలై పడి దీపం ఆరిపోయి చెల్లా చెదురై పడి ఉండెను. ఆ దృశ్యం చూచి వారందరూ ఆశ్చర్యంతో నిలబడి ఉండరి. అంతలో ఆ స్తంభం నుండి ఒక పురుషుడు బయటికి వచ్చెను. వారు అతన్ని చూచి, ఓయి, నీవెవడవు? నీ స్తంభము నుండి ఎలా వచ్చితివి? నీ వృత్తాంతమేమని ప్రశంసించిరి ప్రశ్నించిరి. అంత ఆ పురుషుడు వారందరికీ నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను కిందటి జన్మనందు బ్రాహ్మణుడును, ఒక జమీందారుడును. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యముండుటచే మదాంధుడనై న్యాయన్యాయ విచక్షణ లేక ప్రవర్తించితిని. దుర్బుద్ధుల పడుటచే వేదములు చదవక, శ్రీహరిని పూజింపక, దాన ధర్మములు చెయ్యక మెలిగితిని. నేను నా పరివారంతో కూర్చొని ఉన్న సమయంలోనే విప్రుడైన వచ్చి నన్ను ఆశ్రయించినను అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తి మీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపుచుండేడి వాడను. నేను ఉన్నతాసనంపై కూర్చుండి అతిథులు నేలపై కూర్చుండునని చెప్పిన వాడను. స్త్రీలను పసిపిల్లలను హీనముగా చూచేటి వాడను. అందరూ నా చేష్టలకు భయపడ్డారే కానీ నన్నెవరూ మందలించలేకపోయారు. నేను చేయు పాపకార్యములకు హద్దు లేకుండా పోయేది. దాన ధర్మములెట్టివో నాకు తెలియవు. ఇంత దుర్మార్గుడైన పాపినైన అవసాన దశలో చనిపోయినా ఘోర నరకములు అనుభవించి లక్ష జన్మల యందు కుక్కనై, పదివేల జన్మల కాకినై, ఐదు వేల జన్మల తొండనై, ఐదు వేల జన్మల పేడ పురుగునై, తర్వాత వృక్ష జన్మమెత్తి కీంకారి మందుండి కూడా నేను చేసిన పాపములను పోగొట్టుకొనలేకపోతుంది. ఇన్నాళ్లకు మీ దయ వలన స్తంభంగా ఉన్న నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞానిని అయితిని. నా కర్మలన్నీ మీకు తెలియజేసి తిని, నన్ను మన్నింపుడని వేడుకొనెను. ఆ మాటలు ఆలకించిన మునులందరూ అమితాశ్చర్యముంది, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అదియును కాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింప శక్యము కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కండ్ల ఎదుట ముక్తి నొందుచున్నవి. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశ దీపం ఉంచిన మనుషునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. అందువలనే ఈ స్తంభమునకు ముక్తి కలిగినదని మునులు అనుకొనుచుండగా ఆ పురుషుడు మాటలు ఆలకించి, మునిపుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గం ఏదైనా కలదా? ఈ జగమ్మున నెల్లరకు నెటల కర్మబంధం కలుగును అని నశించేటెట్లా? ఈ నా సంశయము బాపుడని ప్రార్థించెను. అక్కడ ఉన్న మునీశ్వరులందరూ తమలోనొకడుగా అంగీరస మునితో, స్వామి, మీరే అతని సంశయం తీర్చగల సమర్థులు కాన వివరించుండని కోరిరి. అంతను అంగీరసుడు ఇట్లు చెప్పుచున్నాడు. ఇట్లు స్కాంద పురాణ పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి షోడశోధ్యాయము సమాప్త. జై శ్రీమన్నారాయణ.